చదరంగం, చెస్, ఇది మన అందరికీ తెలిసిన విషయమే. ఇది చాలా ఇష్టంగా ఆడతాం మనము. సో ఇందులో తెల్లవి 16 పావులు ఉంటాయి, నల్లవి 16 పావులు ఉంటాయి, మొత్తం 32. ఇందులో చాలా విచిత్రమైన విషయం ఏంటంటే ఒక ఈ కింగ్ కోసం ఈ 15 మంది ఏ క్షణమైనా సరే తమ యొక్క ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. త్యాగేనైకి అమృతత్వ మానసు మన ఉపనిషత్తు అంటుంది కదా, త్యాగం ద్వారానే మనము ఏదైనా సాధించగలుగుతామని. అదేవిధంగా ఈ చదరంగం మనకు ముఖ్యంగా ఈ త్యాగాన్ని నేర్పుతుంది. సో అదేవిధంగా మన భగవద్గీత చదువుతూ ఉంటే విభూతి యోగంలో కొన్ని దివ్యమైన వస్తువులలో, ప్రాణులలో, దేవతలలో నేను ఉంటానని శ్రీకృష్ణుడు అంటాడు కదా. ఐరావతం గజేంద్రానం అంటే ఇగో ఏనుగులలో ఐరావతం ఇక్కడ ఉంటుంది. అదేవిధంగా ఉచ్చైశ్రవం అశ్వంలో ఇక్కడ మన గుర్రం ఉంటుంది. ఈ బిషప్, ఈ ఒంటె అనేది మాత్రం ప్రత్యేకంగా మన భగవద్గీతలో ఒంటె అనే పేరు మాత్రం కనబడదు, కానీ చదరంగంలో ఇక్కడ బిషప్ ఒంటె ఉంటుంది. బ్లాక్ ఒంటె అంటాము, వైట్ ఒంటె అంటాము. సో అదేవిధంగా క్వీన్, రాణి, ఇదే చాలా పవర్ఫుల్ మనకి చదరంగంలో. సో స్త్రీలలో నేను ఉంటానంటాడు కదా, సో ఇక్కడ మన క్వీన్ రాణిని తీసుకోవచ్చు. అదేవిధంగా రాజులలో నునానం, రాజులలో చూసుకున్నట్లయితే కింగ్. సో అదేవిధంగా సేనాని మన అని కూడా అంటాడు కదా, సేనలలో అధ్యక్షుడు మన షణ్ముఖ స్వామి. సో ఇక్కడ ఈ సోల్జర్, ఈ సైనికుడు మనకు చాలా తక్కువ శక్తి ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ ఈ సోల్జరు ముందుకెళ్ళి అపోనెంట్ ఆ ఉచ్చ స్థాయికి చేరుకుంటే తాను మాత్రం క్వీన్ కావచ్చు, బిషప్ కావచ్చు, రుక్కు కావచ్చు, ఏనుగు కావచ్చు, గుర్రం కావచ్చు. సో ఆ పదవిని పొందుతాడు అన్నట్టు. సో ఈ భగవద్గీత ముఖ్యంగా మనకు త్యాగాన్ని నేర్పుతుంది. ఒక రాజు కోసం 15 మంది అలర్ట్గా ఉంటారు ప్రతి క్షణం, ఏ క్షణమైనా సరే తమ యొక్క ప్రాణాలను అడ్డు పెట్టి ఆ రాజును కాపాడడానికి. సో ఇది మనకు జీవితంలో మనము చూసుకున్నట్లయితే మనకు 15 మంది ప్రతి క్షణం ప్రాణాలు ఇవ్వవలసిన అవసరం లేదు, కానీ మన జీవితంలో ఎదగడానికి స్నేహితులు, మన అమ్మనాన్నలు సపోర్ట్ ఉన్నా కానీ ఆ వ్యక్తి చాలా ముందుకు ఎదుగుతాడు. సో ఈ చదరంగంలో వీటికి ఇంత శక్తి, ఈ గుర్రానికి ఉన్నటువంటి శక్తి, ఈ గుర్రం వెళ్ళే తీరు, ఈ ఏనుగుకున్నటువంటి శక్తి, ఈ ఏనుగు వెళ్ళే తీరు, అదేవిధంగా ఈ బిషప్, ఈ ఒంటెకు ఉన్నటువంటి శక్తి, ఈ ఒంటె వెళ్ళే తీరు, అదేవిధంగా క్వీన్, ఈ రాణి వెళ్ళే తీరు, ఈ దీనికి ఉన్నటువంటి శక్తి, రాజు, ఇవన్నీ మనకు జీవితంలో ఏ విధంగా ఉపయోగించుకోవాలో తర్వాతి భాగంలో చూద్దాము. ఈ చదరంగం అనేది మనకు ఒక వినోదమైన ఆట మాత్రమే కాదు, మనకు అత్యద్భుతమైనటువంటి చాలా విచిత్రమైనటువంటి ప్రతి క్షణం మన ఇంద్రియాలకు జవాల్ని, శక్తినిచ్చేటువంటి ఒక ఆట. అది ఏ విధంగానే తర్వాత భాగంలో చూద్దాము.